హలో కాకా, నమస్తే అందరికైతే వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఏంది నడుచుకుంటా పోతున్నారు అనుకుంటున్నా? అసలు ఏమైందంటే మా బావ రాంబాబు అంకుల్ అయితే, రాంబాబు అంకుల్ది వేరే market అనమాట. అక్కడ ఆ మాల్ దింపేసి మన ఇక్కడ ఆల్విన్ కాలనీ market కి అయితే వస్తాడు మా బావ, మా రాంబాబు అంకుల్ అయితే. అప్పటి వరకు నేను వాళ్ళకి దింపేసి రండి, నేను రెడీ వచ్చేస్తా అని చెప్పి నేనైతే వచ్చేసిన. ఇదిగో ఇదే మనం సాయంత్రం పెట్టబోయే market అనమాట. ఈడ మొత్తం సాయంత్రం చూడు ఎట్లుంటది. ఇగో ఇట్లా ఇట్లా కార్లు ఉంటే ఎట్లా అసలు మాకు వణుకు వణుకు పుడుతుంది.
market లో అయితే అన్లోడ్ చేసుకున్నాం మాలు. ఇగో కప్పుతురు మా వాళ్ళు. యా, అంటే మామిడి market కి అయితే స్టార్ట్ అయిపోవాలి. ఈరోజు జల్దీ వెళ్తాం, 8 గంటలకి స్టార్ట్ అయిపోయినాం. ఇలా రోజు 8:30కి స్టార్ట్ అయ్యేది, ఈరోజు 8 గంటలకి స్టార్ట్ అయిపోయినాం. ఈ కార్లు సాయంత్రం పోతే ఒకటి భయం అవుతుంది, కార్లతోనే వచ్చింది బాధ మాకు. అయితే మేము market కి అయితే బయలుదేరిపోయినాం ఈరోజు. మరి అలా అంటే బోయినపల్లి అవన్నీ బంద్ అంట, అంటే అమాస కదా. మనకి వంటి మామిడి market అయితే నిన్న సాయంత్రం market బంద్. మళ్ళీ మనకి ఈరోజు పొద్దున market కాబట్టి కొంచెం జల్దీ వెళ్తేనన్నా కొంచెం తక్కువ రేట్లకు వస్తాయి. మళ్ళీ రేట్లు ఎక్కువ వేసేస్తారు. పెద్ద పెద్ద market బంద్ అంటే ఇక అంతా 50-60 ఉంటుంది ఇక నాకు తెలిసి. అలా అదే జర ఆగడం ఆగడం ఉంది. ఈరోజు రేట్లు ఎట్లుంటాయో ఏందో కథ. సరే మనమైతే ఇక చూద్దాం ఎట్లుంటాయో. దర్శనం చేసుకున్నట్టే మన ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నాం. ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉంది ఆంజనేయ స్వామి చూస్తే. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పాజిటివిటీ మస్తు వస్తుంది ఆంజనేయ స్వామిని చూస్తే. ఫుల్ అంటే ఫుల్ పాజిటివిటీ వస్తుంది. 1 అవర్లో వెళ్ళిపోతాను. ఇక ఆడికి పోయి తుమ్ముతాను ఇప్పుడే. market లో మాల్ పెట్టుకుని కూడా మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి ఆన్ చేస్తారు. సెక్యూరిటీకి ఇబ్బంది, market కి ఇబ్బంది. లోపలికి రానియనే రానియరు, ఏదో తక్కువ దొరుకుతుంది అని. లోపలనే తక్కువ ఉంటుంది ఇంకా బయట కంటే. బయటనే ఇంకా రేట్లు ఎక్కువ చెప్తారు. కొనేవాళ్ళు జర భద్రంగా ఆగం. అరే అమ్మా, అన్న, అరే రే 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 రే. ఆగడం ఆగడం. ఇప్పుడైతే వచ్చేసినాము market లోకి అయితే. మరి ఈరోజు రేట్లు ఎట్లుంటాయో ఏందో కదా. market అయితే ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్తో నిండిపోయింది. మరి మాల్ వస్తుందా రాదా అనేది ఒక టెన్షన్ అవుతుంది. రాగానే జామ్ జామ్ జామ్, ఏం జామో ఏందో ఇది. మేమైతే ఈరోజు మొత్తం ఆగం ఆగం అయిపోయినాం అబ్బా. టమాటా అయితే 11 బాక్సులు తీసుకున్నాం, అంటే మొత్తం 32 బాక్సులు తీసుకున్నాం. అన్ని 3 రకాల బాక్సులు తీసుకున్నాం. సాయంత్రం చెప్తా రేట్ అయితే. ఇప్పుడేం చెప్తా అంటే 120 లెక్క 3 బాక్సులు తీసుకున్నాం, 200 లెక్క 6 బాక్సులు తీసుకున్నాం, మళ్ళీ 150 లెక్క 2 బాక్సులు తీసుకున్నాం. ఏం అర్థం కాదు. మిర్చి కూడా తీసుకున్నాం, 40 రూపాయలు కిలో మిర్చి అయితే. market మొత్తం ఆగం ఆగం ఉంది, market మొత్తం ఆగం ఆగం ఉంది. అలా అయితే ఏం అర్థమవుతలే.
ఇంకా ముల్లంగిలు అయితే 4 కవర్లు తీసుకున్నాం, 150 రూపాయలు లెక్క. ఇక మళ్ళీ అలసందలు కూడా తీసుకున్నాం. ఎంత 150 కవరు 10 కిలోలు ఉంటాయి. మన బండి ఇంకా రానికి మస్తు టైం పడుతుంది. ఆడ టమాటాల కాడ ఫుల్ ట్రాఫిక్ వల్ల అయిపోయింది. ఆడ వచ్చినాక మొత్తం మళ్ళీ చూపిస్తా. మొత్తం చూడరు కాక కుప్ప కొట్టేసినాం. బండి ఆడనే ఉంది. ఇంకా టమాటాల కాడ బీన్స్ వచ్చేసి 35 రూపాయలు కిలో, మన చిక్కుడుకాయ 30 రూపాయలు కిలో. 10 కవర్లు తీసుకున్నాం, అంటే 100 కేజీలు. 10 కవర్లు తీసుకుంటే 100 కేజీలు తీసుకున్నాం. దీంట్లో మా బావకి, మా పిన్నికి, అందరికి. ఇక వాళ్ళు తీసుకోకపోతే మేమే అమ్ముకుంటాం మా పది లెక్క. మన బండి వచ్చేసరికి లేట్ అవుతుంది. వచ్చే వరకు మొత్తం లోడ్ వేసేసాలి. ఇవి సగం అయితే తీసుకున్నాం, సగం తీసుకోవాలి. ఇక్కడికి బండి వచ్చేసింది, మొత్తం లోడ్ అయితే వేసేసినాం. ఇక market లోకి బయలుదేరిపోదాం మనం. లేకపోతే చూసిన మాల్ అయితే ఫుల్ అంటే ఫుల్ వచ్చింది. మిర్చి నేను వైట్ మిర్చి అడ్రస్ లేకుండా కానీ ఈరోజు ఫుల్ అంటే ఫుల్ వచ్చింది. 30 రూపాయల కంటే కిలో తక్కువ లేదు, ఎక్కువ లేదు. అట్లుంది మన వంటి మామిడి market. ఎప్పుడు ఎట్లా ఏం వస్తుందో తెలియదు. ఇది పక్కా వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేయకుండా, అంటే ఎక్స్పెక్ట్ చేయొద్దు మనం, పక్కా ఇది వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేయొద్దు. అట్లా ఫుల్ అంటే ఫుల్ హడావిడి ఇస్తుంది. నేను మాల్ మొత్తం జమాయించేసుకొని వచ్చేసే లోపు మొత్తం ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ ఉంది. బోయినపల్లి నుంచి బీరకాయ వచ్చింది. మొత్తం ఇగో రైతన్నలు అందరూ మాల్ అయితే తీసుకొస్తారు. ఈరోజు బోయినపల్లి market బంద్, అందుకే సగం సిటీలోకి నుంచి సగం మంది వస్తారు వీడికి. ఇగో, ఇగో మొత్తం కిలో కరపాకు కూడా తీసుకుందంట అమ్మమ్మ. సేమ్ 400 బారు. ఆకుకూరల దగ్గర కూడా ఫుల్ హడావిడి హడావిడి ఉంది మొత్తం. ఇగో కత్తులు కటారాడు కూడా అమ్ముతారు ఇక్కడ, ఫుల్ ఫేమస్. ఇగో లడ్డు బాబు market లో ఒక్కడే అమ్ముతాడు కరివేపాకు. అంటే వేరే వాళ్ళు రారా అని నేను కాదు, ఒక్కనికే అంటే ఎక్కువ రాదు కరివేపాకు, ఒక్కడే తీసుకొస్తాడు. మొత్తం ఫుల్ అంటే ఫుల్ హడావిడి ఉంది ఆకుకూరల దగ్గర అయితే. రోజు రోజుకి market లో ట్రాఫిక్ ఘోరంగా పెరుగుతుంది. ఫుల్ అంటే ఫుల్ పెరుగుతుంది ట్రాఫిక్ అయితే, సందు లేకుండా పోతుంది. మా అమ్మ కరివేపాకు తీసుకుని వెళ్ళిపోయిందంట, నేను ఇక దబ్బా దబ్బా పోతున్నా. చిక్కుడు ఏ అమ్మా, ఏ రేట్ చెప్తున్నా అదే అర్థం అసలు. ఫుల్ ఫుల్ క్రౌడ్ అంటే ఫుల్ క్రౌడ్ వచ్చేసారు. వామ్మో, ఈ అవ్వా, ఏం క్రౌడ్ అయ్యా, ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ వచ్చేసారు.
రామా అంకుల్ ఏం కొన్నాడు అడుగుతాం. అంకుల్ ఏమేమి కొన్నావు? ఏం సంగతి?
అన్నీ కొన్నా. బెండకాయలు మటుకు టైట్గా ఉంది, మిగతా అన్నీ బాగున్నా.
చలో అంకులే, అదే పోతున్నా నేను. మన ఇది మర్చిపోయినా, క్యాబేజీ కొన్నది మా అమ్మ, నేను మర్చిపోయినా అది. పోతున్నా మళ్ళా. దాదాపు ఒక 2 సంవత్సరాలు అయింది కాక క్యారెట్ అమ్మక. మళ్ళీ ఈరోజు అంటే గుడిమల్కాపూర్ పోయేటప్పుడేమో అమ్మేటున్నాం, కానీ మళ్ళీ ఈరోజు అమ్ముతున్నాం. లోకల్ క్యారెట్ ఇది చూడు ఎంత క్వాలిటీ ఉంది. 300 కవరు, 10 కిలోలు ఉంటాయంట. 30 రూపాయలు కిలో పడ్డది. సూపర్ ఉంది క్వాలిటీ. బీరకాయ ఇప్పట్లో తగ్గేటట్లేదు, 1000 రూపాయలు కవరు. క్యారెట్ కిలో.
రామ్ రామ్.
అన్న కలవక చాలా రోజులైంది.
రామ్ రామ్.
రామ్ రామ్ అన్న, ఏంది వస్తలేము market కి?
ఏడా జర వారంలో చిన్న చిన్న పనులుంటే market లో జర గ్రామ పంచాయతీ ఇక్కడ అక్కడ తిరుగుడు అయింది. ఇగో మళ్ళా మంగళవారం పోతే మంగళవారం వచ్చినాం మళ్ళా.
అయ్యా
వారం రోజులు డుమ్మాలు. టమాటా రేటు పెరిగింది మళ్ళా.
నా దోస్తు అంటారు.
2.50 వేసిన నేనైతే.
అయ్యా నేను
టమాటా బాగుంది, టమాటా బాగుంది. 2.50 వేసిన.
కానీ మిర్చి నిన్న అడ్రస్ లేకుండే, మిర్చి నిన్న అడ్రస్ లేకుండే, ఈరోజు మళ్ళీ స్టాక్ ఉంది.
అయ్యా సాగుంది, నిన్న లేదు మళ్ళా. పోరా అదే
మా అమ్మకి ఆకుకూరలు ఏడ తీసుకుందాం ఎత్తుకుతున్నా కనిపిస్తలేదు. చూద్దాం ఏమేమి తీసుకుందాం. market లో ఎప్పుడు ఏమవుతుందో అర్థమవుతలేదు అసలు. మాలైతే తీసుకున్నాం కానీ ఇంకా కొన్ని కొన్ని తీసుకునేది ఉంది, తీసుకుంటాం. కాకరకాయ
6.50.
650 కవర్ అంట. మా అమ్మకి తీసుకోంటే కూడా తీసుకుంటలేదు, చలిలో తింటలేరు రా అంటుంది. కస్టమర్లు ఏం తింటే అదే తీసుకుంటుంది మా అమ్మ, చూసి తీసుకుంటుంది, ఆశ చూసి. ఇష్టం వచ్చింది తీసుకోదు. కస్టమర్లు ఏం తీసుకుంటే మాటలోనే మా అమ్మ కనిపించింది. ఖాళీదియా గేట్ బయట అయితే మొత్తం యుద్ధమే అవుతుంది చూడురి. మొత్తం రైతులకు లోపల రానిస్తే ఏమవుతుంది? ఆడేడ తక్కువ దూరంలో దొరకదు చేస్తారు మన కొనేటోళ్ళు. వాళ్ళు లోపల రానియరు, వీళ్ళు లోపలికి రారు. ఆడ రేట్లు ఏమో ఎక్కువ అవుతాయి, లోపలికి వస్తే తక్కువ అవుతాయి. మస్తు ఎక్స్పీరియన్స్ ఉంది నాకు ఎట్లా దాంట్లో. ఇది కూడా తీసుకున్నాము 10కి 2 లెక్క 400కి. రైతన్న అయితే మస్తు బాధపడుకుంటూ వేస్తుండు, చేసిన కూలి కూడా వస్తలేమని.
లేదనుకో నీకు వచ్చి 18 సీట్లే
పాలకూర తీసుకున్నాం, కింద మెంతి తీసుకున్నాము. మొత్తం లోడ్ అయితే నింపినాము.
నేను గెలిపించావు 20 సీట్లు, 42 వచ్చింది.
రామామ అంకుల్ అయితే మళ్ళీ కామెడీ స్టార్ట్ చేసిండు.
42 మళ్ళీ 4 దిగారు, 4 అంటే 6 దిగారు.
లోడ్ అయితే వేసినాము ఇలా. అంకుల్ కూడా వస్తుండు. మొత్తం ఫుల్ అంటే ఫుల్ కామెడీ చేస్తుండు, కానీ వీడియో తీయలే.
మన బోయినపల్లి market ఎవరు శంకుస్థాపన చేశారు తెలుసా?
అంకుల్ ఎవరు?
చంద్రబాబు.
చంద్రబాబు. ఆహా ఆహా.
ఆడితో ఉంటుంది పైన చూసా శంకుస్థాపన.
ఫుల్ అంటే ఫుల్ మాల్ తీసుకున్నాము.
market మొత్తం మెల్లమెల్లగా ఖాళీ అయిపోతుంది. మా market మొత్తం ఫుల్ అయిపోయింది. ఇక పోతున్నాం. క్యాలీఫ్లవర్ వేసేసి కొట్ట అయితే కప్పేసినాం. గేట్ కాడికి పోతున్నాం. పక్క ఇప్పుడైతే గేట్ కాడికి వచ్చేసింది బండి. ఫస్ట్ గేట్ కాడికి పోతున్నాం. బెండకాయ దొరకలేదు ఎలా, ఆ బెండకాయ కోసమే పోతున్నాం. మా అమ్మ ఆల్రెడీ ఆడ పోయింది కానీ బెండకాయ దొరకలేదు. పోతున్నాం అంటే తీసుకుంటారు అదే అన్న వాళ్ళు కూడా వచ్చేసారు. తీసుకున్నాం అన్న?
తీసుకున్నా.
టమాటా ఏం రేట్ వేసి?
టమాటా 200.
200. నేను కూడా 200.
200 మంచిగా ఉందా?
మా సూపర్ ఉంది. ఏ ఇగో రేట్లు తక్కువన్నప్పుడు తీసుకోవాలి, ఎక్కువన్నప్పుడు అయితే తీసుకుంటున్నాం కదా. బెండకాయ దొరకలే చూస్తున్నా. ఇంకా ఫైనల్లీ బెండకాయ తీసుకున్నాము. 600 కవర్. గట్ల గట్ల ఉంది, దొరకదేమనుకున్నాం కానీ ఫైనల్ దొరికింది. ఇగో రైతన్న దగ్గర తీసుకున్నాం 600 కవరు. ఇక అట్లా అట్లా ఉంది బెండకాయ. ఇప్పుడు మంచిగా వస్తలేదు. అటు ఇటు తిరిగి కష్టపడేదానికి ఫలితం దొరికింది. ఇక తీసుకున్నాం. కాకా ఎప్పుడు కానీ ఒక ఫుల్ లోడ్ అయిపోయింది మా బండి అయితే. చాలా అంటే చాలా లోడ్ అయిపోయింది ఇవాళ. అనుకోలే ఇంత లోడ్ అయిపోయింది. అమ్మ చూడు ఎట్లా వస్తుందో తెలుసు. ఫుల్ అంటే ఫుల్ లోడ్ అయిపోయింది. అవుట్ పాస్ తీసుకుని వెళ్ళిపోదాం ఇక. ఇక మన వెహికల్ అయితే వస్తుంది. అన్నా ఏ అన్నా కాబోయే market కి హెడ్ పోతున్నాం. ఇగో లోడ్ అయిపోయింది. పైసలు ఇచ్చినా చూడు. సరే ఇగో ఈ పెద్ద మనిషి ఉన్నాడు చూడు. ఎప్పుడు ఎప్పుడు చూసినా ఇదే ఇదే లొల్లి. మా బండి ఫుల్ లోడ్ అయిపోయింది. అందుకే ఇక చందు బ్రో అలా బండిలో పోతున్నాం. రైడర్ నేను సీట్ బెల్ట్ వేసుకోవాలి అన్న, మస్తు సీట్ నడుపుతాడు.
అందుకే ఇప్పుడు బండి కాదు, మా బండి ఫుల్ లోడ్ కావాలి, మధ్యలో ఆపుతాడా?
ఈరోజు మీరు ఇద్దరే వచ్చినారు, మీ మమ్మీ రాలేదా?
శనివారం ఒకరోజు వస్తాం.
అవునా? ఇక మేము కూడా ఇంటికి పోతున్నాము. మొత్తం సగమే బండి నింపినాం.
వెహికల్ మీద ఎందుకు పోతున్నా అంటే నాకు మా అమ్మ వాళ్ళు లేపలేరు, ఎందుకంటే మస్తు అంటే మస్తు ఫీవర్ వస్తుంది, బాడీ మొత్తం సపోర్ట్ చేస్తలేదు. ఇంత ట్యాబ్లెట్ వేసుకొని మళ్ళీ market కి అయితే స్టార్ట్ అయిపోయినా. వాళ్ళు ఇక నా ఫీవర్ని చూసి వెళ్ళిపోయారు, ట్యాబ్లెట్ ఇచ్చి వెళ్ళిపోయారు. నాకు ఇక ఇంట్లో ఉండే బుద్ధి కాక కొంచెం తగ్గిందిలే అని వెళ్ళిపోయాను ఇక market కి అయితే. చూద్దాం మరి నైట్ ఎట్లుంటుందో.
కాకా market కి అయితే వచ్చేసినాం, అన్లోడ్ చేస్తున్నాం. మొత్తం market ఇది.
ఫ్రెండ్స్ ఒక మాల్ అయితే సర్దేసినాం మొత్తం. ఇక ఒక్కొక్కటి అయితే చెప్తాం మీకు. టమాటా వచ్చేసి 201, 121, ఈ రెండు లాట్లు పెట్టినాం. ఈ మిర్చి వచ్చేసి 35, చిక్కుడుకాయ 30, బినీస్ కూడా అంతే, క్యారెట్ కూడా 30 రూపాయలు ఏం పడ్డది. ఇదేమో 250, సారీ 200 లెక్క ఏం పడ్డది. ఇది లాస్ట్లో తీసుకున్నప్పుడు మీకు చూపించాలి కదా, ఇప్పుడు చూపిస్తాం. మళ్ళీ బెండకాయ కూడా తీసుకున్నాం 600 కవరు. అలసందలు అయితే ఇది 20 రూపాయల కిలో. కొత్తిమీర, మెంతి, పుదీనా, పాలకూర, ఇది మొత్తం అయితే సర్దేస్తున్నాం. వీడు మణికంఠ, వీడు తమ్ముడు, ఇగో మన కనకే బ్రో. హే, ఇది ఏంది? ये क्या है? ये क्या है जी?
మందు.
ఏ ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ మస్తు రేటు తక్కువైనాయి. వీళ్ళు కావాలనే 100కి 2, 100కి 3 అంటారు.
100కు 4 కిలోలు ఇచ్చేది 100కు 2 కిలోలు ఇస్తాడు. ఇంత మోసం, ఇంత దగా, ఈ దగ్గర ఇంత దగా ఉన్నదంటే ఎవరు నమ్మలేరు. జనాలు మోసం అవుతారు.
మళ్ళా మనకు కూడా అంతే ఇస్తాడు. కస్టమర్లకు ఎట్లా ఇస్తాడో మనకు కూడా అట్లనే ఇస్తాడు.
జనాలు మోసం
ఒక్క కాయ ఎక్కువ ఇయ్యడు, ఒక్క కాయ ఇట్లా ఎక్కువ ఇయ్యడు.
ఎక్కువ ఇయ్యడు.
ఎవరు రాకురి నీ దగ్గరికి.
10కి 1, 20కి 3, 20కి 3 రావాలి. ఇక్కడ తక్కువ తక్కువ తక్కువ. టమాటా తీసుకోరా?
హలో కాకా, టైం అయితే 10 అవుతుంది. మిగిలిన వెజిటేబుల్స్ అయితే టమాటో, మిర్చి ఒక 5 కిలోలు ఉంటాయి. కొత్తిమీర, చిక్కుడుకాయ ఇంకా రెండు కవర్లు ఉన్నాయి, 10 కవర్లు. ఇక మెంతి, క్యారెట్ అయితే ఒక 2 కిలోలు ఉంటాయి. బెండకాయలు అయితే అసలు పోతలేవు. బెండకాయ ఒక కవర్ ఉంటుంది, అలసందలు కూడా కవర్ ఉంది. మిగతా అన్ని కొన్ని కొన్ని ఉన్నాయి. నేనైతే వెళ్ళిపోతున్నా ఇంటికి జల్దీ. జనం ఘోరంగా వస్తుంది నాకైతే. ఏదో ఏమైనా ఉన్నా అంటే వచ్చి నుంచున్నా కానీ ఈ అమ్మమ్మ వాళ్ళు అన్నీ ఎత్తుకొని వస్తారు. కొంచెం కొంచెం ఉన్నాయి కదా అని ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోతున్నా. ఇంటికి పోయి మాట్లాడుకుందాం మనమైతే. ఫైనల్గా అయితే హాస్పిటల్కి పోయి, అంటే డాక్టర్ అడ్మిట్ అమ్మ అన్నాడు. అయితే ఇప్పుడు పోయి యాక్చువల్లీ ఏంటంటే ఫుల్ అంటే ఫుల్ హెవీ ఫీవర్ వచ్చేసింది. ఈ వీడియో తీసి ముందు అంటే హాస్పిటల్కి వెళ్ళాలని తీస్తున్నా. చెకప్ చేసినా నీకు ఫీవర్ వస్తుంది రా భయ్, viral ఫీవర్ వస్తుంది, అడ్మిట్గా అన్నాడు. పోతున్నా ఇక. ఏంటంటే ఫుల్ అసలు అయితలేదు market లో, కానీ అయినా అమ్మినా తప్పదు. చూద్దాం మనకి తగ్గుతా లేదా అని. యాక్చువల్లీ ఏమన్నాడంటే చూద్దాం, వన్ డే కండిషన్ చూసి పంపిస్తా, లేకపోతే ఒక 2-3 డేస్ అయితే నువ్వు హాస్పిటల్లో ఉండాలని అన్నాడు. ఫుల్ హాలత్ అయితే ఫుల్ అంటే ఫుల్ ఖరాబ్ అవుతుంది. అసలు మాటనే వస్తలేదు కానీ గట్టిగా ఏదో ఏదో మాట్లాడుతున్నా, తప్పలేదు. సరే, ఇప్పుడు మనకి మాల్ పైసలు ఎంత అయినాయి, మనకి ఎంత ప్రాఫిట్ వచ్చింది, మనం ఎంత అమ్మినాం చూపిస్తా చూడండి. కాక ఈరోజు అయితే మనకి 11,000 మాల్ పడింది. సారీ, దీంట్లో మనకి 10,500 మాల్ అయితే 500 డీజిల్ వేయించిన, దాంట్లో 11,000 యాడ్ అయింది. మేము ఎంత అమ్మినాం అంటే 9,500 మేము అమ్మినాం, అంటే హ్యాండ్ క్యాష్ ప్లస్ నాలుగు, సారీ, 3,415 రూపాయలు అయితే అకౌంట్లో పడ్డది. టోటల్ 12,915 మైనస్ 11,000 తీసేస్తే మన ప్రాఫిట్ వచ్చేసి 1915. దీంట్లో మళ్ళీ 300 మన రజంటికి పైసలు అనమాట. అంటే అమ్ముతుంది కదా, మనము జీతం లెక్క 300 తీసేసాం. మైనస్ నాలుగు, అంటే నాలుగు లైట్లు తీసుకున్నాం కాబట్టి 140 అయినాయి. అంటే ఒకటి లైట్ 35, అట్లా 70 రూపాయలు రెండు అయితే నాలుగు లైట్లకి 140 మైనస్ 240 జాలి కిరాయి. ఇవన్నీ ఈ మూడు లేకపోతే మనకి ఈ ప్రాఫిట్ వస్తుంది, కానీ ఈ మూడు వల్ల ఈ ప్రాఫిట్ అనేది ఇంత అవుతుంది. అట్లా ఇవన్నీ తీసేయాలి మనం, తీయకపోతే మనకి అంటే లెక్క సరిగా రాదు. అట్లా అయితే 1235 రూపాయలు అయితే మనకు ప్రాఫిట్ వచ్చింది. అలా
అయితే కాక చూసినారు కదా, మనకైతే అసలు మంచిగా ప్రాఫిట్ వచ్చింది. అంటే అన్నీ తక్కువ వదిలేసే కానీ గిరాకులు రాదు కాక. ఒక టైం చెప్తున్నా కాక, మేము అమ్మేటోళ్ళ ఎవరైనా సరే చూస్తున్నా కానీ 4 గంటలకు స్టార్ట్ చేస్తే 6 గంటలకు మంచి రేట్ పోతుంది. ఈ 2 గంటలు గిరాకీ వచ్చినా కూడా మంచి రేట్ పెడతారు. 6 దాటిందా ఖతం, ఇక అది తగ్గాల్సిందే, పక్కా తగ్గాల్సిందే, అది 100% తగ్గాల్సిందే. తగ్గకపోతే మాల్ పోదు. మళ్ళీ 6 నుంచి 8 గంటలకి ఇవి ఒక 10 రూపాయలు తగ్గించినా పోతుంది. మళ్ళీ 8 నుంచి 10 దాకా ఇక అన్నీ తెచ్చిన రేటుకి వదిలేస్తే కానీ మాల్ గుంజదు. ఇది మాత్రం అమ్ముతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కామెంట్ చేయండి. అండ్ అంటే కస్టమర్ తప్పు కాదు, వాళ్ళని తప్పు కాదు, ఇక వాళ్ళు అంటే వాళ్ళ ఆలోచనలు వాళ్ళది, మనం ఏం చేయలేము దానికి. <laughs> సో అది కాక ఇక నేనైతే జల్దీ జల్దీ వెళ్ళిపోవాలి హాస్పిటల్కి అయితే. సో ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.